Preview.
ఈ నెల 23న ముక్కోటి సందర్భంగా ఏలూరులోని వైష్ణవ దేవాలయంలో శ్రీవారి ఉత్తర ద్వార దర్శనానికి ఏర్పాట్లు చేస్తున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో ఉత్తర ద్వార దర్శనం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని ధర్మకర్తల మండలి అధ్యక్షులు తోలేటి శ్రీనివాస్, ముఖ్య అర్చకులు మారుతి రామానుజాచార్యులు, ఈవో నాగం సన్యాసిరావు, ధర్మకర్త చూడే శివరామకృష్ణ, కిట్టు తదితరులు తెలిపారు. ఉదయం 5 గంటల నుండి సర్వదర్శనం ప్రారంభమవుతుందని తెలిపారు. భక్తులకు సౌకర్యార్థం అన్ని రకాల ఏర్పాట్లను చేశామన్నారు. శ్రీవారి తీర్థ ప్రసాదములు ఎప్పటికప్పుడు భక్తులకు అందించడం జరుగుతుందని అన్నారు. ముక్కోటి సందర్భంగా సాయంత్రం 6 గంటల నుండి హరికథా కళాకారులు శ్రీమతి సప్ప భారతిచే హరికథ మరియు కళాకారులతోటి నాటిక ప్రదర్శనలు ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు.
ఆర్ఆర్పేట దేవస్థానం, వెంకటేశ్వర దేవస్థానం, ఏలూరు. రేపు ముక్కోటి సందర్భంగా ఆర్ఆర్పేటలో మా యొక్క దేవస్థానం నందు వచ్చే భక్తులకి మంచి మంచి ఏర్పాటు చేయడం జరిగిందండి. తెల్లవారుజామున 4:30 దగ్గర నుంచి దర్శనం స్టార్ట్ చేస్తున్నాము. అలాగే మీకు ప్రతి భక్తుడికి కూడా మంచినీళ్ళ ప్యాకెట్లు, అలాగే రావడానికి దారులు కానీ ఏవైనా సరే చాలా కరెక్ట్గా ఓవరాల్గా ఎవరు ఏ భక్తులు కూడా ఇబ్బంది పడకుండా కూడా చేయడానికి సర్వ ఏర్పాట్లు మా ట్రస్ట్ బోర్డు మెంబర్లతో, మా ఈఓ గారితో, మా ముఖ్య అర్చకులు కిలాంబి మారుతి గారితో కలిపి డిస్కస్ చేసుకుని మరీ పొద్దు నుంచి కూడా అదే ఏర్పాట్లు ఈరోజున్నాము. రేపు మార్నింగ్ 4:30 నుంచి స్వామివారి దర్శనం స్టార్ట్ అవుతుంది. అలాగే ప్రతి వాళ్ళు కూడా స్వామివారిని క్యూ ప్రకారం దర్శించుకుని స్వామివారి కృప పొందాలని చెప్పేసి మేము కోరుతున్నాము. అలాగే 3 ద్వారాలు ఏర్పాటు చేసామండి. ఫ్రీ ఒకటి, 30 రూపాయలు ఒకటి, 100 రూపాయలు ఒకటి. కాబట్టి ఎవరు కావాలంటే అలా చేసుకుని మా స్వామివారిని క్యూ ప్రకారం దర్శించుకుని లైన్లో వచ్చి స్వామివారి కృప పొందాలని చెప్పేసి కోరుతున్నామండి. ముఖ్యంగా ఏంటంటే స్థానిక శాసనసభ్యులు మా ఎమ్మెల్యే ఆళ్ళ నాని గారి ఆదేశానుసారం ఏంటంటే ముందర వచ్చే ముందర సర్వదర్శనం అంటే వచ్చే ఫ్రీ దర్శనం అంటే ఫ్రీ దర్శనానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వమని చెప్పేసి మా ఎమ్మెల్యే గారి ఆర్డర్ కూడా ఇచ్చి ఉన్నారు. కాబట్టి దానికి కావాల్సిన ఏర్పాట్లు మేము చేసి ఉన్నాము. మంచినీళ్ళ ప్యాకెట్లు కానీ, అలాగే దానిలో ఏ ఇబ్బంది లేకుండా స్వామివారికి ముందర సర్వదర్శనానికి ఇంపార్టెంట్ ఏమన్నా చెప్పిన ప్రకారము ఆ ప్రకారమే మేము మా బోర్డు కానీ, మా ఈవో గారు కానీ, మా ముఖ్య అర్చకులు మారుతి గారు కానీ దాని ప్రకారం ఫాలో అయ్యి దానికి సెపరేట్ ఏర్పాటు కూడా చేయడం జరిగింది. అలాగే రేపు ఒక 50,000 మంది వరకు వస్తారని చెప్పేసి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి.
ఆర్ఆర్పేట వెంకటేశ్వర స్వామి దేవస్థానం ముక్కోటి ప్రత్యేక దర్శనానికి అన్ని విధాల సర్వాంగ సుందరంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఉదయం సిఐ ప్రభాకర్ గారు, ఎస్ఐ టూటౌన్ ఎస్ఐ గారు సాదిక్ గారు ఆధ్వర్యంలో చైర్మన్ గారు, ధర్మకర్త మండలి మొత్తం అందరూ కూడా సెక్యూరిటీ ఆడిట్ చేయడం జరిగింది. క్యూ లైన్లు మేనేజ్మెంటు, ప్రసాద వితరణ, మంచినీళ్ళు పంపకం, అలాగే హెల్త్ క్యాంప్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది ప్రత్యేకంగా. అలాగే మదర్ ఫీడింగ్ సెంటర్, ఎవరైనా చిన్నపిల్లలతో వచ్చినప్పుడు లైన్లో ఉంటే ఏదైనా పిల్లలకి పాలు ఇవ్వడానికి కూడా ఆర్యవైశ్య సంఘం వారిచే మదర్ ఫీడింగ్ సెంటర్ కూడా పెట్టడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా ఆర్యవైశ్య సంఘం వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రత్యేక దర్శన ఏర్పాట్లలో ఎక్కడైనా సరే బయట నుంచి 3 లైన్లు ఏర్పాటు చేసాం. 100 రూపాయలు ప్రత్యేక దర్శనం, 30 రూపాయలు ప్రత్యేక దర్శనం, అలాగే ఎక్కువ మందికి 70% ఉచితంగా దర్శనం చేయడానికి ఉదయం నుండి కూడా ఉదయం 4 గంటల నుంచి కూడా దర్శనం చేసుకోవచ్చు. టికెట్లు ఈ నైట్ నుంచి కూడా ఇస్తున్నామని జరిగింది. ఇప్పుడు కొంతమంది టికెట్లు కొనుక్కొని ఉన్నారు ఆల్రెడీ. ఎక్కడైనా సరే లైన్లో ఎంటర్ అయిన తర్వాత బయటకు వచ్చే వరకు కూడా ఎటువంటి హ్యాజిల్స్ లేకుండా, అడ్డంకులు లేకుండా శుభ్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. బ్యారికేడ్ల నిర్మాణం అంతా చేయడం జరిగింది. సో ఎంటైర్ ఫెస్టివల్కి మొత్తానికి శ్రీ కూచిపూడి శ్రీనివాస్ అని చెప్పి ప్రత్యేక అధికారిగా వేయడం జరిగింది దేవాదాయ ధర్మాదాయ శాఖ. ఆయన కూడా ఇవన్నీ పరిశీలించి ఆనందం వ్యక్తం చేశారు. ఈయన అభయ ఆంజనేయ స్వామి గుడి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు. ఈ భక్తులందరికీ కూడా కామన్ భక్తులకి, సామాన్య భక్తులకి పెద్దపీట వేయడానికి సర్వాంగ సుందరంగా అన్ని ఏర్పాట్లు చేసి స్వామివారిని అలంకరించి చేసి ప్రసాద వితరణ అంతా కూడా ప్రత్యేకంగా బయట పెట్టేసేసి లోపల దర్శనం, షటారి, తీర్థప్రసాదాలు అన్నీ కూడా సక్రమంగా ఒక పద్ధతి ప్రకారం ఏర్పాటు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని స్వామివారిని ముక్కోటి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉందండి ప్రత్యేకంగా దర్శనం. సాయంత్రం 8 గంటల వరకు ఉంటుంది. సాయంత్రం 8 గంటలకి ప్రాకారోత్సవం ఉంటుందండి. 4 మాడ వీధుల్లో స్వామివారిని ఊరేగింపుగా తిప్పి స్వామివారిని మళ్ళీ యథాస్థానంలో మూల విరాట్ దగ్గర వేంచేంపజేసి చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా కంగారు పడకుండా తాయితీగా రండి. ఒకసారి వస్తే రద్దీ పెరిగిపోయి స్టాంపీడ్ అయిపోయి మీకు సరిగ్గా దర్శనం జరగదు, మిగిలిన వాళ్ళకి కూడా ఇబ్బంది కలుగుద్ది. సాయంత్రం 8 గంటల వరకు కూడా ముక్కోటి ఏకాదశి ప్రత్యేక ఉత్తర ద్వార దర్శన ఏర్పాట్లు ఉంటాయని భక్తులందరూ గమనించవలసిందిగా ప్రార్థిస్తున్నా. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రలు అవ్వాలని కోరి ప్రార్థిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
మన ఏలూరు నగరం రామచంద్రరావుపేటలో వేంచేసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం నందు 17వ తారీఖు నుంచి ధనుర్మాస ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. నిర్విరామంగా జరుగుతున్నాయి. చక్కగా తెల్లవారుజామున అమ్మవారి యొక్క పారాయణలు, తిరుప్పావై, శ్రీ విష్ణు సహస్రనామ పారాయణలు మహిళలు అత్యధికంగా వచ్చి పాల్గొంటూ ఉన్నారు. అదే సందర్భంలో ఈ యొక్క మార్గశిర మాసంలో స్వామివారికి విశేషమైనటువంటి ఉత్తర ద్వార దర్శనం కూడా రావడం జరిగింది. ఈ 23వ తారీఖు వచ్చినటువంటి ఈ యొక్క ఉత్తర ద్వార దర్శనం ఉదయం 3:30 గంటల నుంచి అక్కడ స్వామివారిని వేంచేంపజేసి స్వామికి ప్రత్యేకమైనటువంటి ఆరాధనలు, ప్రత్యేక అలంకారాలు అవి చేసిన తరువాత భక్తులకి 4:30 దగ్గర నుంచి సుమారుగా స్వామి దర్శనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దర్శనం గత సంవత్సరాల్లో వలె కాకుండా మధ్యాహ్నం వరకు ఉంచి మధ్యాహ్నం ఊరేగింపుతో పూర్తి చేసేవాళ్ళం గరుడ వాహన సేవతోటి. అలా కాకుండా ఈ సంవత్సరం ప్రత్యేకంగా సాయంత్రం కూడా, అంటే ఉదయం వేయించేంప చేసినటువంటి స్వామిని మరలా రాత్రి 8 గంటల తరువాత మాత్రమే అక్కడి నుంచి స్వామిని తీసి గరుడ వాహనం మీద ప్రాకారోత్సవం చేయడానికి నిర్ణయించారు. మన ఈవో గారు, అలాగే చైర్మన్ గారు, మన మిగతా ట్రస్ట్ బోర్డు సభ్యులందరూ కలిసి నిర్ణయం తీసుకున్నటువంటి దాన్ని భక్తులందరూ కూడా గమనించి చక్కగా అందరూ ఉదయమే రావాలి, ప్రాతకాలంలోనే రావాలి, తెల్లవారుజామున అని అనుకోకుండా ఎక్కువగా రద్దీ పెరిగి దర్శనం ఇబ్బంది కలిగేటువంటి దాన్ని నివారించడానికి ఉదయం నుంచి రాత్రి వరకు కూడా స్వామి మీరు ఎప్పుడు వచ్చినా కూడా ఏ సమయంలో కూడా మాధ్యాహ్నికం కూడా స్వామి దర్శనం చేసుకునేటువంటి విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్లన్నీ కూడా చక్కగా అన్నీ కూడా ఈవో గారు, చైర్మన్ గారు, సభ్యులందరూ కలిసి పరిశీలన చేసి జాగ్రత్తగా ఏర్పాట్లు చేశారు. భక్తులు ఎవరికి ఇబ్బంది లేకుండా చక్కగా ఉత్తర ద్వారం దగ్గర దర్శనం చేసుకున్నటువంటి స్వామిని అదేవిధంగా అదే క్యూ లైను ముఖమండపం మీద ఆలయ ప్రధాన మూర్తిని కూడా దర్శనం చేసుకుంటూ అమ్మవార్ల దర్శనం చేసుకుంటూ వెళ్ళటానికి తగిన ఏర్పాట్లు చేశారు. కావున భక్తులందరూ కూడా చక్కగా ముక్కోటి వైకుంఠ ఏకాదశి నాడు స్వామివారిని దర్శనం చేసుకుని ఉత్తర ద్వారములు తీసి ప్రప్రథమంగా సప్త ఋషులు పూజ చేసిన తర్వాత భక్తులకు దర్శనం ఇచ్చేటువంటి ఈ యొక్క దర్శనం ఎవరైతే ఉత్తర ద్వారాన్ని దర్శనం చేసుకుంటారో స్వామిని, వారికి ఇహపర సుఖాలు, అంటే ఈ యొక్క జన్మలో చేసినటువంటి తెలిసి తెలియక చేసిన అపరాధాలు ఏమైనా ఉంటే నివారింపబడతాయని చెప్పి శాస్త్రవచనం కనుక తప్పకుండా రేపు ప్రతి ఒక్కరూ కూడా ఆలయానికి విచ్చేసి స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకుని ఆ శ్రీవారి యొక్క అనుగ్రహాన్ని పొందుకోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.